ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ రెండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముననెను. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను. వ్యాఖ్యానాంశం: దేవుడు సూర్యుని మరుగుపరచెను. వ్యాఖ్యానాంశం: దేవుడు సూర్యుని మరుగుపరచెను. వ్యాఖ్యానం: దేవుడు తాను ఏర్పరచుకొనిన ప్రజలైన ఇశ్రాయేలీలను తాత్కాలికముగా ఐగుప్తు దేశములో ఉండనిచ్చెను. అయితే తమకు వాగ్దానం చేయబడిన దేశమును, అనగా తమ పితరులు పరదేశులుగా నివసించిన దేశమును స్వాధీనపరుచుకొనుటకు సమయము వచ్చినప్పుడు మూర్ఖుడైన రాజు తన్ను తాను దైవాంశ సంభూతునిగా భావించుకొని వారుకు అడ్డుపడెను. అప్పుడు దేవుడు కొన్ని వారములుగా మోషేను వాడుకొని తానే సృష్టికర్తయని సమస్తము నిర్వహించువాడని నిరూపించుచూ వచ్చెను. అయితే ఫరో తనకు కలిగిన కష్టకాలమును బట్టి తాత్కాలికముగా లోబడుచుండెను. తొమ్మిదవ తెగులైన చీకటి మూడు దినములు సంభవించెను. ఎంత చీకటి అంటే చేతికి తెలియనంత చిక్కటి చీకటి కమ్మెను. ఆ మూడు దినములు ఐగుప్తీయులు కనీసము ఒకనినొకడు చూడలేక ఎవడునూ తానున్న చోటు నుండి లేవలేకపోయెను అని నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆ మూడు దినములు పగటికి రాత్రికి ఏ భేదము లేకపోయెను. ఆ తెగుళ్ళన్నిటిలోని ప్రత్యేకత ఏమిటంటే వాటి ప్రభావం ఇశ్రాయేలీయులు నివసించు గోషెను దేశములో ఏమాత్రము లేకపోయెను అని నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, అలాగే తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం ఇరవై ఆరో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. దేవుడు ఫరోను సంధించి తాను ఎవరో అతడు తెలుసుకోవాలనని కోరాడు. నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి. అందుకే దేవుడు ఐగుప్తీయులకు తన ప్రజలకు మధ్య భేదము కలుగజేశాడు. చీకటి సంభవించిన ఆ కాలములో ఇశ్రాయేలీలకందరికీ వారి నివాసములలో వెలుగుండెను అని నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చదువుతాం. దేవుడు వెలుగు సత్యములకు మూలమై ఉన్నాడు. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేయుచు అందరికీ ఈ విధముగా తన కృపను చూపుచున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం చదవండి. అయినను చీకటిలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగుచ్చుటకై దేవుడు యేసుక్రీస్తునందు తనను తాను బయలుపరచుకొనెనని మనం అంగీకరించని ఎడల నిత్యత్వమంతయు గాఢాంధకారములో వేయబడుటకు తప్పక తీర్పు పొందుతాము అని మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో, పేతురు రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో హెచ్చరిక ఇవ్వబడుచు ఉన్నది. కాబట్టి యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనంలో రాయబడినట్లు, నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను అని చెప్పిన క్రీస్తునందు మాత్రమే నిరీక్షణ ఉన్నది. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.